Telangana రాష్ట్రంలో నిన్న భారీ వర్షాలు బీభత్సం సృష్టించాయి. రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు మంది ప్రాణాలను తీశాయి. నిన్న అనేక జిల్లాలలో తీవ్రమైన ఎండలు ఉండగా కొన్ని జిల్లాలలో మాత్రం గాలివాన బీభత్సం సృష్టించింది. అకాల వర్షాలు, ఈదురుగాలుల దెబ్బకు అనేక ప్రాంతాలు అతలాకుతలమయ్యాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం రెమల్ తుఫాను ప్రభావంతో రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో వర్షాలు కురిశాయి. అప్పటి వరకు ఎండలు, అంతలోనే వర్షాలు, ఈదురుగాలులు విరుచుకుపడడంతో పదమూడు మంది ప్రాణాలు కోల్పోయారు. ఒక్క నాగర్ కర్నూలు జిల్లాలోనే మొత్తం ఏడు మంది మృత్యువాత పడడం అత్యంత విషాదాన్ని మిగిల్చింది. నాగర్ కర్నూలు జిల్లాలో ఆదివారం సాయంత్రం కురిసిన అకాల వర్షానికి షెడ్కూలీ నలుగురు, పిడుగుపాటుకు ఇద్దరు, ఒక డ్రైవర్ మృతి చెందారు. నాగర్ కర్నూలు జిల్లాలోని తాడూరు మండలం ఇంద్రకల్ గ్రామ శివారులో ఓ షెడ్ నిర్మాణంలో ఉండగా సాయంత్రం భారీ వర్షం కురియడంతో గోడ కూలింది. ఈ ప్రమాదంలో షెడ్ యజమాని మల్లేషు, కూతురు మనీషతో పాటు మరో ఇద్దరు కూలీలు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. దీంతో గ్రామంలో విషాదం అలుముకుంది. హైదరాబాద్లో మధ్యాహ్నం మూడు గంటలకు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీయడంతో ఇళ్లు, వాహనాలపై భారీ చెట్లు, కొమ్మలు విరిగిపడ్డాయి. అనేక చోట్ల గోడలు కూలాయి. హైదరాబాద్లో నిన్న వర్షాల కారణంగా నలుగురు మృతి చెందారు. మెదక్ జిల్లాలో వర్షం సృష్టించిన బీభత్సంతో ఇద్దరు మృతి చెందారు. హైదరాబాద్లోనూ ద్విచక్ర వాహనంపై వెళ్తున్న వారిపైన చెట్లు విరిగిపడడంతో ఘటనా స్థలంలో ఒకరు మృతి చెందగా తీవ్ర గాయాల పాలైన మరొక వ్యక్తి ప్రైవేటు ఆసుపత్రికి తరలిస్తుండగా చికిత్స పొందుతూ మృతి చెందారు. ఒక కారుపై చెట్టు విరిగిపడిన ఘటనలో ఇద్దరు మృతి చెందారు. రాష్ట్ర వ్యాప్తంగా నిన్న కురిసిన అకాల వర్షాలు అనేక మంది కుటుంబాలలో విషాదాన్ని మిగిల్చాయి.